Hi, hello my dear friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? ఇక్కడైతే ఫుల్ ప్రిపరేషన్ అనమాట. పొద్దున్న నుండి నాకైతే అస్సలు ఖాళీ లేదు my dear friends. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు మా మామయ్య గారు చనిపోయిన రోజు అనమాట. సో ఈరోజు మా మామయ్య గారి సంవత్సరీకము. సో అందుకోసమే ఇంట్లో ఫుల్ హడావుడి అయితే నడుస్తుంది. సో చూసారు కదా, ఇక్కడైతే ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను. అండ్ మటన్ అయితే తెచ్చాము. మా మామయ్య గారికి ఫుల్ మటన్ అంటే చాలా ఇష్టము. అలాగే గారెలన్నా సరే చాలా ఇష్టం అనమాట. సో అవే ఇప్పుడైతే ప్రిపరేషన్ అవుతుంది. మేమైతే సంవత్సరికం రోజైతే అందరినీ పిలిచి భోజనాలు అవి అయితే పెట్టము. ఇంట్లో మాత్రము ఏవైనా వండేసి పెడతామన్నమాట మా మామయ్య గారి దగ్గర. సో ఫోటో అయితే ఊర్లో ఉండిపోయింది, ఫోటో అయితే చేయించలేదు. నార్మల్గా దేవుడి మూల ఇలా ఆయనకి నచ్చిన వెరైటీస్ అన్నీ వండేసి పెట్టేస్తూ ఉంటామన్నమాట సంవత్సరికం రోజున. సో తెల్లారి నుండి ఇదేనండి హడావుడి అయితే నడుస్తుంది ఇంట్లోన. సో మా వారు కూడా ఈరోజు ఉండిపోయారు, ఆఫీస్కి వెళ్ళలేదు. ఇక్కడ చూసారు కదా, మటన్ అయితే అయ్యిందనమాట. మటన్ ప్రిపరేషన్ అయితే చేసాము, మటన్ వండేసాను ఆల్రెడీ. అలాగే ఆయనకి రసం అన్నా చాలా ఇష్టం అనమాట. సో అందుకోసమే రసం కూడా చేశాను. ఇక్కడ చూసారు కదా, రైస్ చిన్న తపెల్లో ఎందుకు పెట్టానంటే ఆల్రెడీ నైట్ రైస్ ఉండిపోయి ఉన్నదనమాట. అందుకోసమే ఇంకా చిన్న తపెల్లో రైస్ అనేది పెట్టాను. గారెలు చేసినట్టుగా అయితే అసలు రైస్ అనేది మా ఇంట్లో ఎవరూ తినరు, అందుకోసమే ఇంకా రైస్ కొంచెం పెట్టాను అనమాట. చూసారు కదా, ఇక్కడ ఉల్లిగారెలు అయితే చాలా చక్కగా చేస్తున్నాను. సో వడలు అయితే ఎక్కువ వేయనండి, చల్లగా అయిపోతే ఏం బాగుండదు కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ కొన్ని వడలు మాత్రమే చేస్తున్నాను. ఇక్కడ రుబ్బు అయితే చూసారు కదా, ఉండిపోయింది, కొంచెం ఎక్కువగానే రుబ్బేసాను అనమాట. ఆ రుబ్బు ఇంకా సాయంత్రం గుంచేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే కొన్ని మాత్రమే చేస్తున్నాను. అండ్ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఎవరు సంవత్సరికమైన అయితే పూరి, అలాగే సబ్జీ ఏదైనా కూర ఏదైనా చేస్తారు, అలాగే కీరీ చేస్తారనమాట. సో నేను మటన్ తేగానే ఇక్కడ వాళ్ళందరూ షాక్ అయిపోయారు అనమాట. సో ఎందుకంటే వాళ్ళు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వీళ్ళంట నీసు ఇలాంటిది పెట్టరంట, అంటే నాన్ వెజ్ పెట్టరంట, వెజ్జే పెడతారంట. సో అందుకోసమే నేను మటన్ తేగానే ఇక్కడ వాళ్ళు షాక్ అయిపోయారండి. కానీ ఇంకా మన నియమం మనకు ఉంటుంది కాబట్టి ఇంకా అదే చెప్పాను. సో ఆయనకి ఏవేవి ఇష్టమో, చనిపోయిన వాళ్ళకి ఏమేమి ఇష్టమో మా దగ్గర అన్నీ చేసి పెడుతూ ఉంటారు ఇలా అనేసి అయితే చెప్పాను అనమాట నేను. ప్రజెంట్ అయితే చూసారు కదా, సగం గారెలు అయితే చేస్తాను. ఇంకొక వాయి వేసేసి ఇంకా ఆపేస్తాను అనమాట. ఈవినింగ్ టైంలో చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంకొక వాయి మాత్రమే వేస్తాను. అయితే ఇదనమాట ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు ఫుల్గా షాక్ అయిపోయారు నేను మటన్ తేగానే. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చేస్తారు, సంవత్సరికాలు చేస్తారు కానీ నీసు పెట్టరు. పూరి, అలువా లేదంటే కిరి, పాయసం ఇలా చేసి పెడుతూ ఉంటారనమాట. సో నేనైతే మాత్రం ఈవేళకైతే మటన్ తెచ్చి పెట్టాను, అలాగే గారెలు వండుతున్నాను. పెద్ద పాప ఫస్ట్ టైం అండి స్కూల్కి వెళ్ళింది ఈరోజు. ఫస్ట్ టైం అంటే మూడో క్లాస్కి జాయినింగ్ అయ్యిందనమాట ఈరోజు. సో తను వెళ్ళింది, అన్ని కొత్త బుక్కులు వేసుకుంది, కొత్త డ్రెస్ వేసుకుంది, కొత్త బ్యాగ్ వేసుకుంది, ఫుల్ ఎంజాయ్ మీద వెళ్ళిపోయింది అనమాట పెద్ద పాప. ఫుల్ ఎంజాయ్ అంటే ఫుల్ ఎంజాయ్, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు దిగబెట్టారనమాట ఈరోజు. నైట్ అంతా తనకి నిద్ర పట్టలేదు, ఎందుకంటే కొత్త బట్టలు కొన్నాము, కొత్త బ్యాగ్ కొన్నాము అనేసి అయితే నిద్ర పట్టలేదు. అండ్ లేట్గా నైట్ పడుకుంది. అండ్ మార్నింగ్ కూడా 5 గంటలకైతే లేచిపోయింది అనమాట. లేచిపోయి మమ్మీ లేగు, నాకు రెడీ చెయ్యి, స్కూల్కి టైం అయిపోతుంది అనేసి అంటుంది అనమాట. ఫస్ట్ రోజు కదా, అండ్ కొత్త బట్టలు, కొత్త బ్యాగ్ కదా, కొత్త బుక్కులు కదా, సో అందుకోసమే ఫుల్ హ్యాపీ మీద వెళ్ళిపోయింది తను. తను వెళ్ళినప్పటి నుండి నేనైతే తేలడం లేదు. చూసారు కదా, ఇక్కడ గారెలు అయితే అయిపోతున్నాయి. ఇప్పుడైతే నైవేద్యాలు పెట్టడమే లేట్ అనమాట. సో నైవేద్యాలు అనరండి, మా దగ్గర మడప అంటారనమాట. ఈ మడపాలు అయితే వెయ్యాలి. అయితే సాయంత్రం టైంలో చేస్తాను, ఇప్పుడైతే మరి చెయ్యను. ఇంకా ప్రజెంట్ అయితే ఈ గారెలు అయితే చేసేసాను. ఈ రుబ్బుతో అయితే అంటే ఈ వాయితోటి అయితే ఆపేస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇరిగిపోయింది అనమాట, మళ్ళీ తెచ్చుకోవాలి. అందాక ఈ రొటేషన్ అనేది చేస్తున్నాను. తెల్లారి ఇరిగిపోయింది అది గరిట. ఏటండి చిన్న పాప వాళ్ళ నాన్నగారు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు అనమాట. చిన్న పాపకు చూసుకుంటున్నారు. నేను ఇక్కడైతే వంట చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు వంటల దగ్గర ఉంటే ఏవైనా నోట్లో పెట్టేస్తారు కదా, అందుకోసమని. పిల్లలు నోట్లో పెట్టేస్తారని అండ్ చిన్న పాపకైతే అలా ఆడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడైతే నేను దీపం పెట్టి ఈ మడపాలు అనేది పెడతానమాట. అయ్యో గారి పడిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, స్పెషల్ డిష్ అయితే రెడీ అయిపోయింది. మటన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకోసారి మటన్ కూడా చూసేసేయండి. ఈ రెండు అంటే మా మామయ్య గారికి చాలా ఇష్టం అన్నమాట. గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఫైనల్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వంట అంతా అయిపోయింది. ఇప్పుడైతే మడపలు పెడతాను అనమాట. అదే దీపం పెట్టి మడపలు అవి పెడతాను అనమాట. సో పొద్దున్న నుండి ఖాళీ లేదు అసలు, ఇదే పని నడుస్తూ ఉందన్నమాట, చేస్తూ ఉన్నాను. అందులోనే మిక్సీ ఖరాబ్ అయిపోయింది, మిక్సీ రిపేరింగ్ చేసుకొని ఇంక ఇలానే అయిపోయింది. ఫస్ట్ టైం కాబట్టి పాపను కూడా స్కూల్కి రెడీ చేసి తనకు కూడా పంపించడం అయ్యింది. ఓన్లీ ఇప్పుడు ఒక 10-15 డేస్ మాత్రమే పాపకి స్కూల్ ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ హాలిడేస్ ఇచ్చేస్తారు. ఈ 10-15 డేస్లో ఏం చేస్తారంటే థర్డ్ క్లాస్ చదువు ఉంటుంది కదా, థర్డ్ క్లాస్కి వెళ్ళిపోయినట్టేనమాట. సో థర్డ్ క్లాస్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయో అవన్నీ చెప్తారనమాట ఈ 10-15 డేస్. ఆ సబ్జెక్ట్ వచ్చేసరికి సమ్మర్ హాలిడేస్లో చదువుకోమని చెప్తారనమాట, అంతేనే, ఇంకేం లేదు. ఈ 10-15 డేస్కి మాత్రం లేవాలి, పొద్దున్నే లేచి టిఫిన్లు అవి కట్టాలన్నమాట పెద్ద పాపకి. దాని తర్వాత ఒక 2 నెలలు ఫుల్ సెలవు అనమాట. సో అనుకుంటున్నాను హైదరాబాద్ వెళ్ళాలి అనేసి, కుదిరితే వెళ్తాను, లేకపోతే వెళ్ళలేను అనమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం, మర్చిపోకండి.
అదే రోజు ఈవినింగ్ అయితే సరుకులు తెచ్చుకోవడానికి స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళి ఇలా సరుకులన్నీ కొనుక్కున్నామండి ఇంటి కోసము. వీడియో నచ్చితే మీరు మాత్రం లైక్ చేయండి, మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇదేని. Bye bye.